మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వందనాలు. బాగున్నారమ్మా? బాగున్నారా? బాగుంటే ఒకసారి క్లాప్స్ కొడదామా గట్టిగా. దేవునికి మహిమ కలగను గాక. దృష్టి ఏమంట? దైవ అంటే భూమి పైన ఉన్న మానవులని ఆయుష్ను పొడిగించేవాడు. ఏం చెప్పమా? దేవుడు భూమి పైన ఉన్న మానవులని ఆయుష్ పొడిగించే అంశం. అందరూ ఒకసారి చెప్దామా? చెప్పండి. ఆయుష్ పొడిగించేవాడు. మరి ఆయుష్ పొడిగించాలంటే మనం ఎలా ఉండాలి? దేవుని దగ్గర ఎలా ఉండాలి? ఎలాంటి వారికి ఆయుష్ పొడిగిస్తాడు అని మనం లేఖనాల్లో చూద్దాం. దేవుడే మనకు సమాధానం ఇవ్వాలి కాబట్టి ఈ అంశాన్ని బట్టి మీ అందరితో మాట్లాడాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతున్నాడు. ఎందుకంటే మిమ్మల్ని సత్య స్వరూపంలో నడిపించే ఆత్మ మన మధ్యలో ఉంది కాబట్టి చాలా చక్కటి మాట. మరి ఎవరికి పొడిగించాడు, ఎవరున్నారు బైబిల్లో అని లేఖనాలు మనం చూసుకున్నాం. చూద్దాం, చూడండి, బైబిల్ తెరవండి, పాత గ్రంథం, దేవుడు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యమును చదువుకుందాం. ఈరోజు యెషయా ముప్పై ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం దొరికిందా?
ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్షు నీకిచ్చెదను. మరియు ఈ పట్టణమును చేతిలో పడకుండా విడిపించెదను.
మరొకసారి చదువమా?
ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్షు నీకిచ్చెదను. మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా విడిపించెదను.
హల్లెలూయా. ఎంత చక్కటి మాట మనకు దేవుడు మనతో వినిపిస్తూ ఉన్నాడో చూడండి. చాలా చక్కటి మాట మనతో ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరికి ఇచ్చాడు అక్కడ ఆయుష్? ఎవరికి ఇచ్చాడో మనము మరొకసారి చదువు తల్లి. ఇంకా పదిహేను సంవత్సరములు ఆయుష్ నీకిచ్చేదను, మరియు ఈ పట్టణములోను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా విడిపించేదను. హల్లెలూయా. చూసావా ఎన్ని సంవత్సరాలు పొడిగించాడమా? ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. ఎవరికి ఇచ్చాడు? హిజ్కియాకు. అందరు చప్పట్లు కొడదాం, దేవునికి మహిమ కలుగును. ఆ హిజ్కియాకు ఇచ్చాడు. ఛాయ రోగము కలిగిన వ్యక్తి, మరణము దాకా పోయిన వ్యక్తి, కేవలం మరి ఎలా బ్రతికాడు, ఎలా బ్రతికించాడు సార్, ఎలా ఆయన ఎలా బ్రతికాడు, మరి ఎవరు ఇచ్చారు ఆయనకి ఆయుష్ ఎక్కువ పొడిగించాడు? ఎందుకు పొడిగించాడంటే ఆ లేఖనాలు మనం చూసుకుందాము. మరొక మాట మీతో గుర్తు చేయాలని ఆశపడుతూ ఉన్నానండి. అక్కడే చూద్దాం చూడు, మూడో వచనం చదవమా. ఆయన అక్కడ చూడు, మొదటి వచనం చదవమా, మొదటి ముప్పై ఎనిమిదో అధ్యాయం.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయా ఆ ఆయన యొద్దకు వచ్చి, నీవు మరణము
ప్రవక్తయు ఆమోజు అతని యొద్దకు వచ్చి అతని యొద్దకు వచ్చి నీవు మరణముచు చున్నావు, బ్రతకవు గనుక నీవు
మరణము ఉంచుచున్నావు, బ్రతకవు గనక నీవు నీ ఇంటి చెక్క పెట్టుకునమని యెహోవా సెలవిచ్చి ఉన్నాడని చెప్పగా.
యెహోవా.
హల్లెలూయా. అక్కడ ఎవరు చెప్తున్నారు? యెహోవా దేవుడు చెప్తూ ఉన్నాడు. ఏమని? మరణకరమైన సమయము వచ్చి ఉన్నది. ఎవరి ద్వారా పంపిస్తున్నాడు అక్కడికి? యెషయా ద్వారా వెళ్ళి నీవు హిజ్కియాకు చెప్పమని యెహోవా దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆయన వచ్చి అక్కడ చెప్పాడు. కానీ ఆయన ఏం చేస్తున్నాడు హిజ్కియా అంటే, ఆయన హిజ్కియా ఏం చేస్తున్నాడు అంటే, ఆయన ఆయనకు చేసిన పనులను, ఆయన చేసిన సేవను ఆయన మొరపెడుతూ ఏమడుగుతున్నాడో దేవుణ్ణి చూద్దాం. ముందు వచ్చిన మూడో వచనం చదువుమా.
అతడు తన ముఖమును
అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, ఎక్కడెక్కడ తిప్పుకున్నాడంట ఆయన?
యెహోవా
గోడ తిప్పు గోడ వైపు తిప్పుకున్నాడంట. ఎవరు చెప్పినప్పుడు? యెషయా ప్రవక్త వచ్చి నీవు మరణమైతున్నావు, నీ ఇంటిని నీ పిల్లలని నీవు చక్కబెట్టుకో, నీవు ఇక మరణం అవుతావని యెహోవా దేవుడు నాతో మాట్లాడాడు, వచ్చి నీతో చెప్తూ ఉన్నాను అన్నప్పటికీ ఆయన ప్రార్థన చేయడం మొదలు పెట్టాడు. ప్రార్థన చేయడం మొదలు పెట్టాడు. ఎవరైనా మరణము అవుతున్నావు అన్నప్పుడు ఎలా ఉంటుందండి? మరణం అంటేనే ఏమైపోతుంది మనిషికి? భయము, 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 భయం. ఎందుకంటే ఆస్తి అంతా వదిలిపెట్టి పోవాలి, ఈ బిడ్డలు పిల్లలంతా వదిలిపెట్టి నేను వెళ్ళవలసిన వానే ఉన్నానే, దేవుడే సెలవిస్తూ ఉన్నాడే అని చెప్పి ఆ ఎలా ఉండాలంటే చింతాక్రాంతుడు అయిపోయి పోవాలి. అవునా కదమ్మా? అవునా కదా? చింతాక్రాంతుడు కాలేదు ఆయన. ఆయన భయపడలేదు మరణానికి. దేవుని గురించిన జ్ఞాపము చేసుకుంటూ ఉన్నాడు, దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. ఆయనకి ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు? కింద మూడవ వచనంలో చదువుమా.
యెహోవా యథార్థ హృదయుడైన
యెహోవా యథార్థ హృదయుడైన సత్యముతోను ఆ నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకొంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితును.
సన్నిధిని నేను సమస్త నేనెట్లు జరిగించునో కృపతో
ఏమంట? సమస్తము నేను ఎట్లా జరిగించి తిని ప్రభువా, నేను ఎట్లా నా జీవితంలో బ్రతికి తిని, నీకు యథార్థమైన జీవితంగా నేను బ్రతికానే, యథార్థంగా నీ సేవ చేశానే, నాకు ఇచ్చిన సమయంలో సద్వినియోగం చేసుకొని అజ్ఞాని వలె కాకున్నట్లు జ్ఞానంతో నడుచుకుంటున్నానే అని చెప్పి అక్కడ హిజ్కియా ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాము.
కృపతో
ఆయన నీ కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థింపగా. ఏం చేశాడంట ఆయన? కన్నీటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవునికి మొరపెడుతూ ఉన్నాడు, ఆయన ఆరాధన చేస్తూ ఉన్నాడు, ఆయన ఘనపరుస్తూ ఉన్నాడు, ఆయన మహిమపరుస్తూ ఉన్నాడు. మరణం వస్తుందని చెప్పి ఆయన భయపడలేదు, ప్రార్థన చేశాడు, కన్నీటి ప్రార్థన చేశాడు. దేవునికి ప్రార్థన చేయడం చాలా చాలా ప్రాముఖ్యమైనది సహోదరి సహోదరుడా. ప్రార్థన జీవితం మన తొలి మెట్టు. మనం మెట్లు ఎక్కుతాం కదండి, ఇంటికైనా లేకపోతే ఎక్కడికైనా వెళ్ళాలన్నా మనం చర్చి, పెద్ద పెద్ద చర్చిలు కట్టి ఉంటారు.